ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల రెండవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఖచ్చితంగా ఈ రోజున వ్యయ ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల అప్పులు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగాలు మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు దెబ్బతీస్తాయి, గౌరవ మర్యాదలు పోతాయి. అలాగే సమాజంలో వాళ్ళ యొక్క గుర్తింపు అనేది ఏదో కారణంగా వాళ్ళకి కొంచెం డిస్టర్బ్ అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ చేస్తున్న వ్యవహారాలు కానీ అంతగా లాభించవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి, జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి పదిసార్లు మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా మీరు ఈ రాశికి చెందిన జాతకులు చాలా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం విషయంలో మీరు ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ పిల్లలకు కూడా ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. మీ పిల్లల ఆరోగ్యం కూడా కొంచెం దెబ్బతినే అవకాశాలు ఉండటం వల్ల ఖచ్చితంగా మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు ఎక్కువగా గురవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ అభిప్రాయ భేదాలు రావడానికి, వాగ్వివాదాలు జరగడానికి, ఘర్షణలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా ఒత్తిడి పెరిగిపోతుంది. ఆ ఒత్తిడి పెరిగిపోవటం, అనుకున్న టైంకి మీరు పనులు చేయలేకపోవటం, దానివల్ల ఒత్తిడి పెరిగిపోవటం జరుగుతుంది. అలాగే భవిష్యత్తు పట్ల భయం, ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన భయం ఏర్పడటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు ఏం చే ఏం చేస్తున్నామో అని కూడా తెలియని పరిస్థితి ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మానసికంగా ఎక్కువగా ఆందోళన చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రోజున మరి మీ యొక్క ఆ ప్లేస్ని, అంటే మీరు ఇల్లును మారడం కానీ, లేకపోతే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళటం కానీ, లేకపోతే ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు చాలా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలా పెట్టినప్పుడే విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా చదువు మీదే దృష్టి దృష్టి పెట్టాలి. మీరు ఉద్యో ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నప్పటికీ కూడా మీరు వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ చేయాలి. చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న ఆటంకాలు వస్తాయి. అయినప్పటికీ కూడా నెరవకుండా మీరు మీ యొక్క కృషిని కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఉద్యోగ ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, సామాజికంగా, కుటుంబపరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సూర్య అష్టకాన్ని మీరు పఠించండి. అలాగే వైష్ణవ ఆలయాలను సందర్శించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.